Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు శివపూర్ భక్తులతో మాట్లాడసాగారు. శ్రీరామకృష్ణులు, మీరు ఏమైనా అడగదలుచుకున్నారా? భక్తుడు, అయ్యా, మీ మాటలన్నీ వింటూనే ఉన్నాం. శ్రీరామకృష్ణులు, అవును, ఆ విధంగా శ్రవణం చేస్తూ ఉండటం మంచిది. అయితే తగిన సమయం రాకుండా ఏదీ జరగదు. జ్వరం విపరీతమైనప్పుడు క్వినైన్ ఇవ్వడం వలన ఏం ప్రయోజనం? ఫీవర్ మిక్స్చర్ ఇచ్చిన తర్వాత విరేచనం అవుతుంది, జ్వరం తగ్గుముఖం పడుతుంది. అప్పుడు క్వినైన్ ఇవ్వవలసి ఉంటుంది. కొంతమందికి క్వినైన్ ఇవ్వకపోయినా సరే జ్వరం దానంతట అదే తగ్గిపోతుంది. పిల్లవాడు నిద్రపోయే ముందు తన తల్లితో, అమ్మా, నాకు బయలుకు పోవలసి వచ్చినప్పుడు నిద్రలేపు అన్నాడు. తల్లి, నాయనా, నేను లేపవలసిన అవసరం లేదు, అది వచ్చినప్పుడు ఆ అవసరమే నిన్ను లేపుతుంది అని చెప్పింది. ఇక్కడకు వచ్చే భక్తులతో పాటు పడవలో వారి స్నేహితులు కొందరు వస్తుంటారు. వారికి భగవత్ ప్రసంగాలు రుచించవు. ఇక్కడ ఉన్నంతసేపు వారు ఆ భక్తుణ్ణి వెళ్దాం పద, వెళ్దాం పద అంటూ ఉంటారు. అతడు బయలుదేరే సూచనలు ఏవి కనబరచినప్పుడు వారు లేచి, మేము పడవలో నీకోసం ఎదురు చూస్తుంటాం అని చెప్పి వెళ్ళిపోతారు. మొదటిసారి మానవ జన్మ ఎత్తినవాడికి సుఖభోగాలు అనుభవించాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని పనులు చేయనిదే ఆధ్యాత్మిక చైతన్యం కలగదు. శ్రీరామకృష్ణులు నవ్వుతూ మాతో ఇలా అన్నారు, నా మనోస్థితి గురించి నువ్వేమనుకుంటావు? మా నవ్వుతూ, మీరు బయటకు అమాయకంగా కనిపించినా లోపల గంభీరులు. మిమ్మల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, అవును, ఇది ఫ్లోర్ లాంటిది. జనం పైన కనిపిస్తున్న దానిని చూస్తారు, లోపల ఏ ఏ వస్తువులు ఉన్నాయో వారికి తెలియదు. కొంత సమయం తర్వాత శ్రీరామకృష్ణులు మాతో, అది సరే, భావావస్థలో మాట్లాడే నా మాటలు జనాన్ని ఆకర్షిస్తాయా? మా, అవునండి, ఎంతగానో ఆకర్షిస్తున్నాయి. శ్రీరామకృష్ణులు, జనం నా గురించి ఏమనుకుంటారు? నన్ను భావావస్థలో చూస్తే వారికి ఏమైనా అర్థం అవుతుందా?
మా ఒకే ఆధారంలో జ్ఞానం, ప్రేమ, వైరాగ్యం అన్నీ మేళవించి ఉన్నాయి. పైకి సహజ స్థితి విరాజిల్లుతున్నట్లు తెలియవస్తోంది. లోపల అత్యున్నత ఆధ్యాత్మిక అనుభవాలు ఎన్నో పెద్ద పెద్ద ఓడలలాగా ప్రయాణం చేశాయి. అయినప్పటికీ సహజమైన స్వభావం ఉండనే ఉంది. ఆ స్థితిని చాలామంది అర్థం చేసుకోలేరు. కానీ కొంతమంది అది చూసే ఆకర్షితులవుతున్నారు. శ్రీరామకృష్ణులు ఘోష్పార శాఖలో భగవంతుని సహజునిగా పేర్కొంటారు. స్వయంగా సహజ స్వభావులం కానిదే సహజుణ్ణి పొందలేమని కూడా అంటారు. మాతో నాకు అహం అంటూ ఏమైనా ఉందా? మా కొద్దిగా ఉందండి. శరీర సంరక్షణార్థం భక్తి భక్తుల నిమిత్తం వారికి జ్ఞానోపదేశం చేయడానికి కొద్దిగా ఉంచుకున్నారు. ఇది కూడా మీరు జగజ్జననిని ప్రార్థించి నిలుపుకున్నారు. శ్రీరామకృష్ణులు లేదు, అది నేను నిలుపుకోలేదు. అమ్మే ఈ అహంభావనను నిలిపింది. అది సరే, భావ పారవశ్యతలో ఎలా అగుపిస్తాను? మా మీరు చెప్పినట్లు మనస్సు షష్ఠ భూమిని అధిరోహించినప్పుడు భగవంతుని రూపదర్శనాలు కలుగుతాయి. అటు పిమ్మట మాట్లాడటం ప్రారంభించినప్పుడు మనస్సు పంచమ భూమికి దిగివస్తుంది. శ్రీరామకృష్ణులు భగవంతుడే అంతా చేస్తున్నాడు, నాకు ఏమీ తెలియదు. మా అవునండి, అందుకే కదా జనులు మీ పట్ల ఇంతగా ఆకర్షితులవుతున్నారు. అయ్యా, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. శాస్త్రాలలో రెండు రకాలుగా చెప్పబడింది. ఒక పురాణంలో శ్రీకృష్ణుడు చిదాత్మగాను, రాధాదేవి చిత్ శక్తిగాను వర్ణింపబడి ఉంది. మరో పురాణంలో శ్రీకృష్ణుడే కాళీ ఆద్యాశక్తిగా చెప్పబడింది. శ్రీరామకృష్ణులు దేవీ పురాణం ప్రకారం కాళీయే శ్రీకృష్ణుని రూపాన్ని ధరించింది. అయితే దాని వలన కలిగే నష్టం ఏమిటి? భగవంతుడు అనంతుడు, ఆయన మార్గాలు కూడా అనంతమే. ఈ మాటలు విని మా కాసేపు మౌనంగా ఉండిపోయాడు. పిదప ఇలా అన్నాడు, ఓ, ఇప్పుడు అర్థమైందండి. మీరు చెప్పినట్లు మేడ ఎక్కడమే ప్రధానం. తాడు పుచ్చుకోనో, వెదురుగడ్డ పట్టుకోనో, లేక ఏదో ఒక ఉపాయం ద్వారా ఎక్కడమే ప్రధానం.
శ్రీరామకృష్ణులు ఈ మాత్రం అర్థం చేసుకున్నది కూడా భగవంతుని కృపతోనే. భగవత్ కృప కలుగనిదే సంశయాలు సమసిపోవు. కావలసిందల్లా ఏదో ఒక విధంగా భగవంతుని పట్ల భక్తి కలగడమే, ప్రేమ జనించడమే. నానా విషయాలను తెలుసుకోవలసిన ఆగత్యం ఏమిటి? ఏదో ఒక మార్గాన్ని అనుసరిస్తూ వెళ్ళినప్పుడు భగవంతుని పట్ల ప్రేమ కలిగితే ఇక పని జరిగిపోయినట్లే. ప్రేమ కలిగినప్పుడే భగవంతుణ్ణి పొందగలం. అటుపైన అవసరం అనిపిస్తే భగవంతుడే అన్ని విషయాల గురించి, అన్ని మార్గాల గురించి తెలియపరుస్తాడు. భగవంతుని పట్ల ప్రేమ కలిగితే చాలు. నానా తర్క వితర్కాలతో ఏమిటి అవసరం? మామిడి పండు తినటానికి వచ్చావు, మామిడి పండును తిను. కొమ్మలెన్ని, ఆకులెన్ని, వీటన్నిటినీ లెక్క పెట్టవలసిన అవసరం లేదు. హనుమంతుడి భావం కావాలి. అతడు ఇలా అనేవాడు, నేను తిథి, వార, నక్షత్రాలు ఏవీ ఎరుగను. నేను కేవలం రామచింతన చేస్తాను. మా ఇప్పుడు కర్మలను పూర్తిగా తగ్గించివేసి భగవంతునిపై మనస్సు నిలపాలని ఇచ్చ కలుగుతోంది. శ్రీరామకృష్ణులు: ఆహా, అంతకంటే కావలసింది మరేముంది? అయితే జ్ఞాని నిర్లిప్తుడై సంసారంలో మనగలడు. మా అవునండి. అయితే నిర్లిప్తులం అవడానికి ప్రత్యేక శక్తి అవసరం కదా? శ్రీరామకృష్ణులు: ఆ మాట నిజమే. అయితే గతంలో నువ్వు బహుశా సంసార జీవితాన్ని కోరుకుని ఉంటావు. శ్రీకృష్ణుడు రాధాదేవి హృదయంలోనే ఉండేవాడు. అయితే రాధాదేవికి మానవ రూపంలో క్రీడించాలని ఇచ్చ కలిగింది. అందుచేతనే బృందావనంలో అన్ని లీలలు ప్రదర్శింపబడ్డాయి. ఈ సాంసారిక కర్తవ్యాలన్నీ తగ్గిపోయేలా భగవంతుని ప్రార్థించు. మనస్సుతో త్యజిస్తేనే చాలు. మా మీరు చెప్పేది బాహ్యంగా సన్యసించలేని వారికి వర్తిస్తుంది. అయితే ఉన్నత శ్రేణికి చెందినవారు బాహ్యంగానూ త్యజిస్తారు, అంతరంగంలోనూ త్యజిస్తారు. శ్రీరామకృష్ణులు కాసేపు మౌనంగా ఉండిపోయారు. మరలా మాట్లాడసాగారు. శ్రీరామకృష్ణులు: వైరాగ్యం గురించి ఇందాక నేను చెప్పిన మాటలు విన్నావు కదా? మా అవును, విన్నానండి. శ్రీరామకృష్ణులు: వైరాగ్యం అంటే ఏమిటో కాస్త చెప్పు చూద్దాం. మా వైరాగ్యం అంటే అర్థం కేవలం సంసారం పట్ల విరక్తితో ఉండటమే కాదు. వైరాగ్యం అంటే భగవంతుని పట్ల అనురక్తి, సంసారం పట్ల విరక్తి.
శ్రీరామకృష్ణులు: అవును, సరిగ్గా చెప్పావు. సంసారంలో ధనం అవసరమే, అయితే దానికోసం ఎక్కువగా చింత చేయవద్దు. యదృచ్ఛా లాభ, దొరికిన దానితో సంతుష్టి నొందడం ఇదే మంచిది. సంచయం చేయాలని ఎక్కువగా ఆలోచనలు పెట్టుకోవద్దు. భగవంతునికి మనోప్రాణాలను సమర్పించిన వారు, ఆయన భక్తులుగా ఉండి భగవంతునికి శరణాగతులైన వారు వీటన్నిటి గురించి అంతగా ఆలోచించరు. ఎత్ర ఆయ తత్ర వ్యయ, ఎలా సంపాదిస్తారు అలాగే ఖర్చు పెట్టేస్తారు. ఒకవైపు నుండి ధనం వస్తూ ఉంటుంది, మరోవైపు నుండి ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇదే సంగతి గీతలో యదృచ్ఛా లాభ అని చెప్పబడింది. ఇక్కడ శ్రీరామకృష్ణుల వారు శ్రవణం యొక్క ప్రయోజనం, తగిన సమయం రాకుండా ఏది జరగదన్న విషయం, జగన్మాత రామకృష్ణుల వారిలో కొంచెం అహంభావనను నిలిపి ఉంచడం, భగవంతుని కృప కలుగనిదే సంశయాలు సమసిపోవు అన్న విషయం, కావలసిందల్లా ఏదో ఒక విధంగా భగవంతుని పట్ల భక్తి ప్రేమ కలిగి ఉండడమే ప్రధానం. అదేవిధంగా వైరాగ్యం అంటే నిజమైన అర్థం. ఇటువంటి విషయాలన్నీ కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం.